ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Araku చలి ఉత్సవంలో ఆ మంచు తెరలతో ఉన్న ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఉత్సవ రూపంలో చేయాలని ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న చాలా వరకు సరైన నృత్యాలను తీసుకొచ్చే ఆకృతులను కూడా తీసుకొచ్చి పెట్టారు. మూడు రోజులు ఎగ్జిబిషన్స్ కూడా పెట్టారు. పీఓ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్, ఎలాంటి ఆదరణ ప్రస్తుతానికి ఉంది ఈ ఉత్సవానికి సంబంధించి?
ఈ ఉత్సవం చాలా ఘనంగా ఇప్పుడు ఇక్కడ జరుగుతూ ఉంది, మీరు చూస్తూ ఉంటారు. మేము ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి మెరాథాన్స్ స్టార్ట్ చేసాం, ఫ్లవర్ గార్డెన్ ఓపెన్ చేసాం. అది మాత్రం కాకుండా హెలికాప్టర్ రైడ్, బలూన్తో పాటు ముఖ్య ఉద్దేశం ఈ గిరిజన సంస్కృతి మరియు వాళ్ళ సాంప్రదాయాల్ని ఒక విధంగా కాపాడాలి, దాన్ని ముందు తరాలకు తీసుకెళ్లి మోడర్న్ రూపంలో చూపెట్టాలి. వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకూడదు ఒక ఉద్దేశంతోనే నాగాలాండ్ నుంచి తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఒడిశా అని వివిధ సుమారు పన్నెండు రాష్ట్రాల నుండి గిరిజన తెగలకు సంబంధించిన కళాకారుల్ని తీసుకొచ్చి ఇప్పుడు మీ ముందు ఇక్కడ మేము the great tribal carnival చేస్తున్నాము. ఇది ఇక్కడ నుంచి మనకి ఇప్పుడు మెయిన్ స్టేజ్ వరకు వెళ్తుంది, ఒక మూడు కిలోమీటర్ వరకు. ఐదున్నర గంటకి ముఖ్య వేదిక పైన మనము ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాం. అది చాలా కనువిందుగా ఉంటుంది, ఎందుకంటే మర్చిపోతున్న కనుమరుగవుతున్న కళల్ని తీసుకొచ్చి మళ్ళీ ప్రజల ముందు పెట్టాలి. సినిమా మాత్రం కాకుండా కూచిపూడి ఇతర కళాకారులు అందరినీ కూడా తీసుకొచ్చి పెడుతున్నాము. ఖచ్చితంగా చాలా విజయవంతంగా వెళ్తుంది, మేము చాలా నమ్మకంతో ఉన్నాము.
సార్, మీరు కూడా వాళ్ళతో పాటే డ్యాన్సులు ఆడడంతో ఎలా అనిపిస్తుంది అసలు మీకు?
చాలా సంతోషంగా ఉంది. మేము కూడా ఒక రెండు మూడు నిమిషాలు మర్చిపోయి చాలా సరదాగా ఉండాలని ఒక ఉద్దేశంతోనే పెట్టాము. ప్రజలందరూ సరదాగా ఉండాలి అనుకున్నాం, కాసేపు మాకే అది అంటుకుంది. చాలా సంతోషం.
ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
మళ్ళీ నేను నా కాలేజ్ డేస్కి వెళ్ళినట్టు ఫీల్ అవుతున్నా, చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరం చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఖచ్చితంగా మూడు రోజులు మంచిగా జరుగుతుంది. మేము దీన్ని ఘన విజయం సాధించి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆదేశాలు ఇచ్చిందో, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఈ ప్రాంతాన్ని మనం కొంచెం పెద్ద చేయాలి, పెద్ద ఎత్తున గిరిజనులని మనము సెలబ్రేట్ చేయాలి, గిరిజనులకి గౌరవించాలనే ఉద్దేశంతోనే మిగతా ఎన్నో ఫెస్టివల్ స్టేట్లో జరిగినా కూడా ఈ గిరిజన ఫెస్టివల్కి ప్రత్యేక జీవో ఇచ్చారు. దాని ద్వారా వెళ్తుంది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశాన్ని నెరవేరుస్తాం.
Thank you sir.
Thank you.
చూస్తే కనుక గిరిజనులకు సంబంధించి ఉత్సవాలను భారీ ఎత్తుగా చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే చేయడంతో సందడి వాతావరణం, అంటే గతంలో చూసుకుంటే కాలేజ్ డేస్లో ఏదైతే ఉందో ఆ కాలేజ్ డేస్ని మళ్ళీ గుర్తు చేసుకున్నామని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇలాంటి ఉత్సవాలు మన అందరూ కూడా గిరిజనులు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్న సాంప్రదాయ నృత్యాల్లో ఉన్న కళాకారులందరినీ కూడా ప్రస్తుతానికైతే అరకు తీసుకొచ్చామని చెప్పేసి అయితే మాత్రం చెప్తున్నారు. ఇలాంటి ఉత్సవాలు మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించాలని చెప్పేసి అల్లూరి సీతారామరాజు జిల్లా ఐటీడీఏ పీఓ అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.